స్నేహితులారా, చాలామంది మనసుల్లో ఒక సందేహం తలెత్తుతుంది. ఎందుకు స్త్రీలను శ్మశానవాటికకు వెళ్లడానికి నిషేధిస్తారు? దీని వెనుక ఉన్న కారణమేమిటి? ప్రియమైన మిత్రులారా, ఈరోజు మనం ఈ ప్రశ్నకు సమాధానాన్ని ఒక అద్భుతమైన అలౌకిక కథ ద్వారా తెలుసుకోబోతున్నాం. ఈ కథను ధర్మరాజు దేవర్షి నారదులకు వివరించారు. కాబట్టి మిత్రులారా, మీ విలువైన సమయాన్ని వృథా చేయకుండా ఈ కథను ప్రారంభిస్తున్నాం. ఒకసారి నారాయణ భక్తుడైన దేవర్షి నారదులు నారాయణ నారాయణ అని జపిస్తూ యమలోకానికి వచ్చారు. నారదులను చూసిన యమరాజు ఎంతో సంతోషించి, హే బ్రహ్మానంద, యమలోకంలో మీకు స్వాగతం. చెప్పండి, ఈ రోజు ఏ ప్రయోజనంతో ఇక్కడికి వచ్చారు? మీరు ఏదైనా ముఖ్యమైన సమాచారంతో వచ్చి ఉంటారని అనుకుంటున్నాను అని అడిగారు. యమరాజు మాటలు విన్న నారదులు చేతులు జోడించి, హే సూర్యతనయ, హే దండధారక, ముందుగా మీకు నా ప్రణామాలు. నేను ఈరోజు ఏ సమాచారంతోనూ రాలేదు. నా మనసులో ఒక సందేహముంది. దయచేసి దాన్ని తీర్చి నా ఈ వ్యాకులమైన మనస్కు శాంతిని ప్రసాదించండి అని వినమ్రంగా అడిగారు. అప్పుడు ధర్మరాజు స్మితహాస్యంతో, హే బ్రహ్మనందన, మీ మనసులో ఏ ప్రశ్న ఉన్నా నిస్సంకోచంగా అడగండి. నేను తప్పకుండా మీ సందేహాన్ని తీరుస్తాను అన్నారు. అప్పుడు నారదులు, హే సూర్యతనయ ధర్మరాజా, నా మొదటి ప్రశ్న ఏమిటంటే, మనిషి పేదరికం నుండి ఎలా విముక్తి పొందగలడు? రెండవ ప్రశ్న, స్త్రీలు శ్మశానవాటికకు ఎందుకు వెళ్ళకూడదు అని అడిగారు. నారదుల ప్రశ్నలు విన్న ధర్మరాజు చిరునవ్వుతో, హే దేవర్షి, ఈరోజు మీరు మానవజాతి శ్రేయస్సు కోసం చాలా ముఖ్యమైన ప్రశ్నలు అడిగారు. ఈ ప్రశ్నల సమాధానాల్లో సమస్త మానవాళి కళ్యాణం దాగ ఉంది. నేను మీ మొదటి ప్రశ్నకు ఒక గొప్ప కథ ద్వారా సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ఆ తర్వాత మీ రెండవ ప్రశ్నకు జవాబు ఇస్తాను. ఈ కథను శ్రద్ధగా వినండి, అప్పుడే మీకు పూర్తి సమాధానం లభిస్తుంది అన్నారు. మిత్రులారా, ఈ కథను పూర్తిగా వినే శ్రోతల ఇంట్లో దున్హకం, దారిద్ర్యం నశిస్తాయి. వారు పేదరికం నుండి విముక్తి పొందుతారు. కథను ప్రారంభిస్తూ ధర్మరాజు ఇలా అన్నారు. హే దేవర్షి, పురాతన కాలంలో దక్షిణదేశంలో ఒక నగరముండేది. అక్కడ దౌలత్రాం అనే ధనవంతుడైన సేటు నివసించేవాడు. అతని ఇంట్లో ఏ వస్తువూ కొరతలేదు. అతని వ్యాపారం బాగా సాగుతోంది. అతని కుటుంబం సంతోషంగా జీవించేది. సేటు తన భార్య కోసం ప్రతి నెలా విలువైన నగలు, ఆభరణాలు కొనేవాడు. దీంతో ఆమె అతనిపై చాలా సంతోషంగా ఉండేది. మిత్రులారా, సేటు భార్య చాలా సరళమైన స్వభావం కలిగిన స్త్రీ. ఎవరైనా ప్రేమగా ఏదైనా అడిగితే ఆమె అన్నీ చెప్పేసేది. ఒకరోజు ఆమె తన భర్తను, స్వామీ, మీ వ్యాపారం ఎలా సాగుతోంది? మీరు ఇంత ధనం ఎలా సంపాదిస్తారు అని అడిగింది. ఆమె ప్రశ్న విన్న సేటు, ప్రియే, నేను ధాన్యాల వ్యాపారం చేస్తాను. గ్రామాల్లోకి వెళ్లి చిన్న చిన్న రైతుల నుండి తక్కువ ధరకు ధాన్యం కొంటాను. ఆ ధాన్యాన్ని నగరంలో ఎక్కువ ధరకు అమ్ముతాను. అలా నాకు ఎక్కువ లాభం వస్తుంది అని వివరించాడు.
భర్త మాటలు విన్న సేకాని ఎంతో సంతోషించింది. నా భర్త ఎంత తెలివైనవాడు, ఈ విషయం నగరంలో అందరికీ తెలియాలి అని అనుకుంది. మిత్రులారా, స్త్రీలకు కొన్ని విషయాలు రహస్యంగా ఉంచడం కష్టమని చెబుతారు కదా. సేకాని కూడా అలాంటిదే. ఆమె తన భర్త తెలివిని గురించి నగరం మొత్తానికి చెప్పేసింది. ఆ విషయం తెలిసిన నగర ప్రజలు కూడా ధాన్య వ్యాపారం మొదలుపెట్టారు. దీంతో సేటు గతంలో తక్కువ ధరకు కొనే ధాన్యం ఇప్పుడు ఎక్కువ ధరకు కొనాల్సి వచ్చింది. వ్యాపారంలో నష్టం రావడం మొదలైంది. రోజులు గడిచే కొద్దీ సేటు ఆర్థికంగా దిగజారాడు. వ్యాపారం మునిగిపోతుందని చూసి అతను ఎంతో చింతించాడు. ఏం చేయాలో అర్థం కాక ఒంటరిగా కూర్చున్నాడు. అప్పుడే ఒక సాధు మహాత్మా భిక్షకోసం అతని ఇంటి వద్దకు వచ్చాడు. సాధువు గొంతు విన్న సేకాని తలుపు తెరిచి, స్వామీ, మీకు స్వాగతం, లోపలికి రండి అని ఆహ్వానించింది. సాధువును ఆసనంపై కూర్చోబెట్టి, స్వామీ, కాసేపు విశ్రాంతి తీసుకోండి, నేను మీకోసం భోజనం తయారుచేసి తెస్తాను అని చెప్పింది. కాసేపటి తర్వాత రకరకాల వంటకాలు తయారుచేసి సాధువుకు వడ్డించింది. సాధువు భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటుండగా సేటు అక్కడికి వచ్చి సాధువుకు ప్రణామం చేసి నిశ్శబ్దంగా కూర్చున్నాడు. సేటు ముఖంలో చింతను గమనించిన సాధువు, పుత్రా, నీవు ఎందుకు అంతా అశాంతిగా కనిపిస్తున్నావు? నీ చింతకు కారణమేమిటి అని అడిగాడు. అప్పుడు సేటు బాధగా, స్వామీ, నా వ్యాపారం మునిగిపోతోంది. నగరంలో చాలామంది ధాన్య వ్యాపారం మొదలుపెట్టారు. దీంతో నాకు నష్టం వస్తోంది. ఏం చేయాలో తోచడం లేదు అని వాపోయాడు. సాధువు ఒక పెద్ద శ్వాస విడిచి, పుత్రా, నీవు ఎవరికైనా నీ ధన సంపాదన రహస్యం చెప్పావా అని అడిగాడు. సేటు, స్వామీ, నా భార్య నన్ను అడిగినప్పుడు చెప్పాను. ధాన్య వ్యాపారం ద్వారా ధనం సంపాదిస్తానని వివరించాను అన్నాడు. అది విన్న సాధువు, పుత్రా, నీవు జీవితంలో పెద్ద తప్పు చేశావు. ఇలాంటి విషయాలు ఎవరికీ, ముఖ్యంగా నీ భార్యకు కూడా చెప్పకూడదు అన్నాడు. పుత్రా, ఈరోజు నీకు ఒక కథ చెబుతాను. ఈ కథ ద్వారా మూడు విషయాలు ఎవరికీ చెప్పకూడదని నీకు అర్థమవుతుంది. ఈ మూడు సూత్రాలు పాటిస్తే పేదరికం నీ దరికి కూడా రాదు అని సాధువు చెప్పాడు. మిత్రులారా, సాధువు కథను ఇలా మొదలుపెట్టాడు. పురాతన కాలంలో ఒక నగరంలో ఒక పేదవాడు ఉండేవాడు. అతను చాలా బీదస్థితిలో ఉండేవాడు. తన కుటుంబానికి రెండు పూటలా ఆహారం కూడా సమకూర్చలేకపోయేవాడు. పేదరికం అనేది మనిషికి శాపంలాంటిది. డబ్బు లేకపోతే కుటుంబాన్ని పోషించడం అసాధ్యం. ఆ పేదవాడు ఎలాగోలా తన కుటుంబాన్ని పోషిస్తున్నాడు. కొన్నిసార్లు ఆహారం దొరికితే తినేవారు, లేకపోతే ఆకలితోనే పడుకునేవారు. ఒకరోజు అతని భార్య, స్వామీ, ఈ పేదరికం బురదలో ఎన్నాళ్లు కొట్టుకుంటాం? ఎప్పుడు మనకు ఈ బాధ నుండి విముక్తి లభిస్తుంది? మనకు కడుపునిండా తినడానికి కూడా డబ్బులేదు. ఇలా ఎన్నాళ్లు సాగుతుంది? దయచేసి నగరానికి వెళ్లి ధనం సంపాదించండి అని బతిమాలింది.
భార్య పదే పదే చెప్పడంతో ఆ పేదవాడు ధనం సంపాదించడానికి నగరం బాటపట్టాడు. అడవుల మీదుగా నగరం వైపు నడవడం మొదలుపెట్టాడు. ఎంతో దూరం నడిచిన తర్వాత అతను ఒక అడవిలోకి చేరుకున్నాడు. చాలాసేపు నడిచినందున అతను అలసిపోయాడు. దాహంతో గొంతు ఎండిపోతోంది. అడవిలో నదికోసం వెతుకుతూ ఒక నదిని చూశాడు. నది దగ్గరకు వెళ్లి కడుపునిండా నీళ్లు తాగాడు. ఆ తర్వాత మళ్లీ తన గమ్యస్థానం వైపు పయనం కొనసాగించాడు. అడవి మధ్యలోకి చేరుకున్నాడు. అక్కడ అతనికి ఒక భారీ వటవృక్షం కనిపించింది. ఆ వృక్షం చుట్టూ ఒక దివ్యమైన కాంతి వ్యాపించి ఉంది. దాని కొమ్మలు ఆకాశాన్ని తాకుతున్నట్లు, దాని వేళ్లు భూమిని గట్టిగా పట్టుకున్నట్లు ఉన్నాయి. చల్లని గాలివీస్తూ శాంతమైన వాతావరణం ఉంది. ఆ పేదవాడు ఆ చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకోవడం మొదలుపెట్టాడు. సాధువు కథను కొనసాగస్తూ, పుత్రా, ఆ పేదవాడు వటవృక్షం కింద విశ్రాంతి తీసుకుంటుండగా ఒక పెద్ద సర్పం అడవి నుండి వచ్చి చెట్టుపైకి ఎక్కింది. అతను నిశ్శబ్దంగా ఆ దృశ్యాన్ని చూస్తూ, ఈ సర్పం ఎందుకు చెట్టుపైకి ఎక్కుతోంది అని ఆలోచించాడు. ఆసక్తితో అతను సర్పం వెనకాలే చెట్టుపైకి ఎక్కాడు. అప్పుడు అతని చూపు చెట్టు కొమ్మపై ఉన్న చిలుకల గూడుపై పడింది. గూటిలో చిలుకలు, మైనాల పిల్లలు ఉన్నాయి. సర్పాన్ని చూసిన ఆ పిల్లలు భయంతో కేకలు వేయడం మొదలుపెట్టాయి. అతను వెంటనే అర్థం చేసుకున్నాడు, ఈ సర్పం ఆ పిల్లలను తినడానికి వచ్చిందని. నేను ఈ పిల్లలను కాపాడకపోతే పాపం తగులుతుంది. పిల్లలు ఎవరివైనా సరే వాటిని రక్షించడం మనిషి ధర్మం అని అనుకున్నాడు. సర్పం పిల్లల దగ్గరకు చేరుకుంటుండగా ఆ పేదవాడు త్వరగా ఒక కొమ్మను విరిచి సర్పంపై గట్టిగా కొట్టాడు. సర్పం చెట్టు కిందపడి అడవిలోకి పారిపోయింది. ఆ తర్వాత అతను మళ్లీ వటవృక్షం కింద వచ్చి విశ్రాంతి తీసుకున్నాడు. ఇది చూసిన చిలుకలు, మైనాల పిల్లలు అతన్ని దేవుడిలా భావించి మనసులో దీవెనలు పంపాయి. అదే సమయంలో చిలుక, మైనా జంట తమ పిల్లల కోసం ఆహారం తెచ్చి వాటిని సంతోషంగా చూసి జరిగిన విషయం తెలుసుకున్నాయి. పిల్లలు తమ తల్లిదండ్రులతో, అమ్మా, ఈ వృక్షం కింద విశ్రాంతి తీసుకుంటున్న ఈ మనిషి మాకు దేవుడిలా వచ్చాడు. ఆ భయంకరమైన సర్పం నుండి మమ్మల్ని కాపాడాడు. ఈ రోజు మేము బతికి ఉన్నామంటే అతనివల్లే అని చెప్పాయి. ఈ మాటలు విన్న చిలుక, మైనా ఆనందంతో అతని దగ్గరకు వచ్చి, హే దయామయుడా, నీవు మా పిల్లల ప్రాణాలు కాపాడి మాపై గొప్ప ఉపకారం చేశావు. ఈ రుణం మేము ఎన్నటికీ మర్చిపోలేము అని కృతజ్ఞతలు తెలిపాయి. అప్పుడు అతన్ని, నీవు ఎవరు? ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాయి. అతను బాధగా, నేను ఒక పేదవాడిని. ధనం సంపాదించడానికి నగరానికి వెళ్తున్నాను. చాలా దూరం నడిచి అలసిపోయాను. ఈ వటవృక్షం చల్లని నీడలో విశ్రాంతి తీసుకుంటుండగా సర్పం మీ పిల్లలను తినడానికి వస్తుందని చూశాను. మానవ ధర్మం ప్రకారం ఆ సర్పాన్ని తరిమాను అని చెప్పాడు. చిలుక, మైనా జంట, నీవు మాకు ఎంతో మేలు చేశావు. పిల్లలు లేనిదే జీవితంలో సంతోషముండదు.
నీవు కూడా నీ పిల్లల కోసమే ధనం సంపాదించడానికి వెళ్తున్నావు కదా. నీవు మా పిల్లలను కాపాడావు కాబట్టి మేము నీ పిల్లల ఆకలిని తీర్చాలనుకుంటున్నాము అన్నాయి. మేము చిలుక, మైనా జంట ఈ రోజు నుండి నీకు విలువైన ముత్యాలు తెస్తాము. మనుషులకు ఈ ముత్యాలు చాలా ఖరీదైనవని విన్నాము. నీవు ఈ ముత్యాలను అమ్మి నీ కుటుంబానికి ఆహారం కొనుక్కో. బదులుగా నీవు ఇక్కడే ఉండి మా పిల్లలను కాపాడాలి అని చెప్పాయి. ఈ మాటలు విన్న ఆ పేదవాడు సంతోషంతో, ఇక్కడే కూర్చుంటే ధనం వస్తుందంటే నగరానికి వెళ్లడమెందుకు అని అనుకుని వాటి ప్రతిపాదనను అంగీకరించాడు. మిత్రులారా, ఆ పేదవాడు చిలుక ఇచ్చిన కొన్ని ముత్యాలను తీసుకుని బజారుకు వెళ్లాడు. వాటిని అమ్మి తనకు కావాల్సిన సామాన్లు కొనుక్కున్నాడు. వటవృక్షం కింద ఒక చిన్న గుడిసె వేసుకుని అక్కడే నివసించడం మొదలుపెట్టాడు. చిలుక, మైనా పిల్లలను జాగ్రత్తగా చూసుకునేవాడు. ఇప్పుడు చిలుక, మైనా జంట నిశ్చింతగా ఉండేది. ఉదయాన్నే ఆహారం కోసం బయలుదేరి సాయంత్రం తిరిగవచ్చేవి. తమ పిల్లలు సురక్షితంగా ఉన్నాయని చూసి సంతోషించేవి. ప్రతిరోజూ అతనికి ముత్యాలు ఇచ్చేవి. ఇలా చిలుక, మైనా పిల్లలను చూసుకుంటూ అతనికి చాలా నెలలు గడిచాయి. ఆ పిల్లలు కూడా పెద్దవై ఎగరడం నేర్చుకున్నాయి. అప్పుడు అతనికి తన భార్య, పిల్లల జ్ఞాపకం వచ్చింది. ఒకరోజు అతను చిలుక, మైనా జంటతో, మిత్రులారా, చాలా రోజులైంది నా ఇంటికి వెళ్ళి. నా భార్య, పిల్లలు ఎలా ఉన్నారో తెలీదు అని బాధపడ్డాడు. అది విన్న చిలుక, మైనా, హే దయామయుడా, నీవు నిశ్చింతగా నీ ఇంటికి వెళ్ళు. మా పిల్లలు ఇప్పుడు ఎగరగలరు. మాకు ఇక భయం లేదు. నీవు నీ కుటుంబాన్ని చూసుకో. ఎప్పుడైనా మమ్మల్ని కలవాలనుకుంటే ఇక్కడికి వచ్చేయి అని చెప్పాయి. అంతా చెప్పి అతనికి ఎన్నో ముత్యాలు ఇచ్చాయి. ఆ పేదవాడు ఆ ముత్యాలతో ఇంటికి చేరుకున్నాడు. భార్యకు ముత్యాలు చూపించాడు. అన్ని ముత్యాలను చూసినా ఆమె సంతోషంతో ఆనందబాష్పాలు రాల్చింది. స్వామీ, ఈ విలువైన ముత్యాలు ఎక్కడివి అని అడిగింది. అతను, ప్రియే, ఈ ముత్యాలు చిలుక, మైనా జంట ఇచ్చింది. నేను వాటి పిల్లలను చాలా నెలలు కాపాడాను. బదులుగా వీటిని ఇచ్చాయి. ఈ ముత్యాలను అమ్మితే మనం ధనవంతులమవుతాం. ఈ పేదరికం నుండి బయటపడతాం అన్నాడు. మిత్రులారా, ఆ ముత్యాలను అమ్మి అతను తన కుటుంబానికి అవసరమైన సామాన్లు, అందమైన ఇల్లు కొనుక్కున్నాడు. భార్య, పిల్లలతో సంతోషంగా జీవించడం మొదలుపెట్టాడు. కాని ఒకరోజు ఆ రాజ్యంలోని రాజు రుద్రదేవుడు ఒక తీవ్రమైన వ్యాధితో బాధపడ్డాడు. దూరదూరం నుండి వైద్యులు వచ్చి చికిత్స చేసినా రాజు ఆరోగ్యం మెరుగుపడలేదు. ఒకరోజు రాజవైద్యుడు, మహారాజా, మీ వ్యాధికి ఒకే ఒక చికిత్స ఉంది. చిలుక పిల్ల మాంసం తింటే మీరు కోలుకుంటారు అని చెప్పాడు. రాజు వెంటనే తన మంత్రిని పిలిచి, రాజ్యంలో ప్రకటన చేయి, ఎవరైనా చిలుకను తెచ్చితే 100 స్వర్ణముద్రలు బహుమతిగా ఇస్తాను అని ఆదేశించాడు. రాజు ఆదేశంతో రాజ్యమంతా ఈ వార్త గాలిలా వ్యాపించింది. ప్రజలు చిలుకల కోసం అడవుల్లో వెతకడం మొదలుపెట్టారు. కాని ఎవరికీ చిలుక దొరకలేదు. అందరూ నిరాశతో వెనుదిరిగారు.
మిత్రులారా, ఒకరోజు ఆ పేదవాడి భార్య పొరుగు స్త్రీలతో కబుర్లు చెప్పుకుంటోంది. అప్పుడు చిలుకల గురించి చర్చ మొదలైంది. ఒక స్త్రీ, అక్కా, రాజు ఒక వ్యాధితో బాధపడుతున్నాడని, చిలుక పిల్ల మాంసం కోసం 100 స్వర్ణముద్రలు ఇస్తానని ప్రకటించాడని తెలుసా అని చెప్పింది. ఆ మాటలు విన్న ఆ పేదవాడి భార్య సంతోషంగా, అరే, చిలుక తేవడం ఏమంత పెద్ద విషయం? నా భర్త చిలుక, మైనా పిల్లలను చాలా నెలలు చూసుకున్నాడు. అతను ఒకటి కాదు, చాలా చిలుకలు తేగలడు అని అన్నది. ఆమె మాటలు విన్న స్త్రీలు తమ భర్తలకు చెప్పారు. ఆ వార్త నగరమంతా వ్యాపించింది. రాజు రుద్రదేవుడికి కూడా ఈ విషయం తెలిసింది. వెంటనే సైనికులను పంపి ఆ పేదవాడిని పట్టుకుని తీసుకొచ్చాడు. రాజు కోపంగా, ఇన్ని రోజులు నీవు నాకు చిలుక ఎందుకు తేలేదు? ఇప్పుడే వెళ్ళి చిలుక తీసుకురా. తెస్తే బహుమతి ఇస్తాను, లేకపోతే మరణశిక్ష విధిస్తాను అని హెచ్చరించాడు. రాజు మాటలతో ఆ పేదవాడు భయపడ్డాడు. మహారాజా, నన్ను చంపండి, కాని చిలుకను తేలేను. నేను వాటి ప్రాణాలు కాపాడాను. రక్షకుడు భక్షకుడు ఎలా అవుతాడు అని వేడుకున్నాడు. కాని రాజు కోపం తగ్గలేదు. నీవు చిలుక తేకపోతే నీ భార్య, పిల్లలను చంపిస్తాను అని బెదిరించాడు. మిత్రులారా, పిల్లల గురించి బెదిరిస్తే ఎవరైనా బలహీనులవుతారు కదా. ఆ పేదవాడు భయంతో వణికిపోయాడు. ఇప్పుడు చిలుక తీసుకెళ్లక తప్పదు అని అనుకున్నాడు. కోపంతో ఇంటికి వచ్చి భార్యను, నీవు ఏం అనర్థం చేశావు? మనం ఏం చేస్తామో, ఎక్కడికి వెళ్తామో ఎవరికీ చెప్పకూడదు. కాని నీవు నగర స్త్రీలకు చెప్పేశావు. ఆ దుష్టరాజుకు తెలిసిపోయింది. ఇప్పుడు నేను ఏం చేయను? ఆ చిలుక, మైనా వల్లే మనం పేదరికం నుండి బయటపడ్డాం. వాటితో ద్రోహం ఎలా చేస్తాను అని ఆవేదనతో అరిచాడు. కాసేపటి తర్వాత శాంతించి, ప్రియే, కొన్ని విషయాలు ఎవరికీ చెప్పకూడదు. 1. మన ఇంట్లో ఎంత ధనముంది, ఎలా సంపాదిస్తామో. 2. పతిపత్ని మధ్య ప్రేమ గురించి. 3. గొడవలు, అవమానాల గురించి. ఇవి చెప్పకూడదు. లేకపోతే ఇతరులు మన బలహీనతను ఉపయోగించుకుంటారు. 4. మన బలహీనతలు, ఉన్నతి రహస్యాలు బయటపెట్టకూడదు అని వివరించాడు. సాధువు కొనసాగస్తూ, పుత్రా, కుటుంబానికి సంకటం కలిగే విషయాలు భార్యకు కూడా చెప్పకూడదు. స్త్రీలు కొన్ని రహస్యాలను దాచలేరు. సంతోషంలో లేదా ఆవేశంలో అన్నీ చెప్పేస్తారు అన్నాడు. ఆ పేదవాడు భార్యతో, నీ ఒక్క తప్పువల్ల మన కుటుంబం మరణముఖంలో పడింది. నీవు రహస్యంగా ఉంచి ఉంటే మనం సంతోషంగా ఉండేవాళ్లం. ఇప్పుడు రాజు ఆజ్ఞ ప్రకారం చిలుక తీసుకెళ్లక తప్పదు. లేకపోతే మనందరినీ చంపేస్తాడు. ఈ పాపం చేస్తే భగవంతుడు నన్ను క్షమించడు అని బాధపడ్డాడు. భార్య కళ్లలో నీళ్లతో, స్వామీ, జరిగిపోయింది. ఇప్పుడు మన పిల్లల ప్రాణాలు కాపాడాలంటే ఈ పాపం చేయక తప్పదు అని చెప్పింది.
అతను బాధతో అడవికి బయలుదేరాడు. చిలుక, మైనా జంట అతన్ని చూసి సంతోషించాయి. కాని పిల్లలు, అతను మనలో ఒకరిని తీసుకెళ్లడానికి వచ్చాడు అని అనుకున్నాయి. చిలుక, పిల్లలు, రాజు వ్యాధితో ఉన్నాడు. అతనికి చిలుక పిల్ల మాంసం కావాలి. మీలో ఒకరు వెళ్తే తిరిగరారు అని చెప్పింది. ఒక పిల్ల, తండ్రీ, అతను మన ప్రాణాలు కాపాడాడు. ఇప్పుడు అతను కష్టంలో ఉన్నాడు. మనం అతన్ని రక్షించాలి అని అన్నది. అతను వటవృక్షం దగ్గరకు వచ్చి తన వేదనను వివరించాడు. చిలుక, మైనా జంట, చింతించకు, మా పిల్లల్లో ఒకటి నీతో వెళ్తుంది అని చెప్పాయి. అతను ఒక చిలుక పిల్లను తీసుకుని రాజుకు ఇచ్చాడు. రాజు దాన్ని పంజరంలో బంధించి, రేపు దీని మాంసం తింటాను అన్నాడు. సేటు, స్వామీ, ఇంతలో ఎందుకు ఆగారు? కథ కొనసాగించండి అన్నాడు. సాధువు, పుత్రా, రాజు రుద్రదేవుడికి దక్ష అనే కుమారుడు ఉన్నాడు. అతను దయాగుణం కలవాడు. జీవజంతువులపై ప్రేమ కలవాడు. అతనికి చిలుక గురించి తెలీదు. ఒకరోజు దక్ష తన స్నేహితులతో ఆడుకుంటూ పంజరం దగ్గరకు వచ్చాడు. చిలుక పిల్లను చూసి, ఇది ఎంత అందంగా ఉంది, దీన్ని విడిచిపెడదాం అని పంజరం తెరిచాడు. చిలుక ఆకాశంలోకి ఎగరిపోయింది. ఈ విషయం తెలిసిన రాజు కోపంతో, దుష్టుడా, చిలుకను ఎందుకు విడిచావు అని దక్షను అరిచాడు. దక్ష భయంతో, పితాజీ, నన్ను క్షమించండి, అది ఎగిరిపోతుందని తెలీదు అన్నాడు. కాని రాజు కోపం తగ్గక దక్షను రాజ్యం నుండి వెలివేశాడు. చిలుకపిల్ల తన తల్లిదండ్రుల దగ్గరకు చేరి, రాజకుమారుడు నన్ను విడిచాడు. కాని అతను ఇప్పుడు సంకటంలో ఉన్నాడు అని చెప్పింది. చిలుక, మైనా, పుత్రా, నీవు అతన్ని కాపాడు అన్నాయి. చిలుక పిల్ల దక్ష దగ్గరకు వెళ్ళింది. దక్ష, నీవల్ల నన్ను రాజ్యం నుండి వెలివేశారు. ఇప్పుడు నేను ఏం చేయను అని ఏడ్చాడు. చిలుక, చింతించకు, నీవు నన్ను కాపాడావు కాబట్టి నేను నిన్ను రక్షిస్తాను అని ఓదార్చింది. దక్ష, చిలుక మరో నగరానికి వెళ్లారు. అక్కడ ఒక బగిచాలో ఫలాలు తింటుండగా ఆ రాజ్య రాజకుమారి సంయోగిత తన స్నేహితులతో వచ్చింది. ఆమె అందానికి దక్ష మునిగిపోయాడు. సంయోగిత చిలుకను చూసి మోహపడింది. కాని అది ఆమె చేతికి దొరకలేదు. దక్ష ఆమెను చూసి ప్రేమలో పడ్డాడు. సంయోగిత వెళ్ళిపోయాక దక్ష చిలుకతో, నన్ను ఆమెతో కలపాలి అని వేడుకున్నాడు. చిలుక రాజకుమారి గురించి తెలుసుకుని దక్ష చేతి కడియాన్ని ఆమె గదిలో పెట్టి ఆమె చున్ని తెచ్చింది. సంయోగిత ఉదయం కడియం చూసి ఆందోళన చెందింది.
మరుసటి రోజు చిలుక దక్ష రాసిన లేఖను సంయోగిత గదిలో పెట్టింది. లేఖలో, నిన్ను చూసినప్పటినుండి నీపై మోహపడ్డాను. నీతో వివాహం చేసుకోవాలనుకుంటున్నాను. నన్ను కలవాలంటే బగీచాకురా అని ఉంది. సంయోగిత బగీచాకు వచ్చింది. చిలుక, నీవు కోరుకునే వాడిని కలపాలంటే నాకు వాగ్దానం చెయ్యి అని అడిగింది. సంయోగిత వాగ్దానం చేసింది. చిలుక దక్షను తీసుకొచ్చింది. దక్ష అందానికి సంయోగిత కూడా మునిగిపోయింది. నీవు ఎవరు అని అడిగింది. దక్ష తన కథ చెప్పాడు. ఆమెకు అతనిపై సానుభూతి కలిగింది. రోజూ బగీచాలో కలుసుకునేవారు. ఒకరోజు సంయోగిత, నా తండ్రి మన వివాహానికి ఒప్పుకోడు, నీతో పారిపోతాను అని చెప్పింది. ఇద్దరూ గంధర్వ వివాహం చేసుకుని మరో రాజ్యంలో జీవించారు. ఒకరోజు వారి గుడిసెలో అగ్నిజ్వాలలు ఎగసిపడ్డాయి. అగ్నిని ఆర్పే ప్రయత్నంలో చిలుక రెక్క కాలిపోయింది. చిలుక, దక్షా, నీ రాజ్యానికి వెళ్ళు. నీ తండ్రి కోపం తగ్గ ఉంటుంది. నా రెక్క కొత్తది వచ్చాక నిన్ను కలుస్తాను అన్నది. దక్ష, సంయోగిత చిలుకను వదిలి బయలుదేరారు. రాజ్యానికి వెళ్తూ ఒక నది దగ్గర నావికుడితో నావలో ఎక్కారు. నది మధ్యలో ఒక ఎలుక నీళ్లలో మునిగిపోకుండా నావపైకి ఎక్కుతోంది. నావికుడు దాన్ని నీటిలో పడేస్తున్నాడు. దక్ష, అది మునిగపోతుంది, దాన్ని ఎక్కనీయి అన్నాడు. నావికుడు ఒప్పుకున్నాడు. కాని ఎలుక నావను కొరికి రంధ్రం చేసింది. నీరు నిండి నావ మునిగిపోయింది. దక్ష, సంయోగిత విడిపోయారు. సంయోగిత నదిలో కొట్టుకుంటూ మరో రాజ్యంలో చేరింది. ఒక మాలి ఆమెను చూసి రాజుకు తెలిపాడు. రాజు ఆమె అందానికి మునిగి, నీకు ఈ లోకంలో ఎవరూ లేరు, నా రాణివై ఉండు అన్నాడు. సంయోగిత తెలివిగా, కొన్ని రోజులు ఆలోచించనివ్వండి అని సమయం తీసుకుంది. ఆమె రాజ్యంలో పేదలకు ఆహారం పెట్టడం మొదలుపెట్టింది. దక్ష భార్య కోసం ఆ రాజ్యంలోకి వచ్చాడు. సంయోగిత అతన్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంది. ఒంటరిగా, స్వామీ, ఇక్కడ రాజు సేవకుడిగా ఉండండి, సమయం వచ్చినప్పుడు పారిపోదాం అని చెప్పింది. దక్షరాజుకు సేవకుడైనాడు. ఒకరోజు చిలుక కొత్త రెక్కలతో వచ్చి వారిని చూసింది. రాత్రి సైనికులు నిద్రపోతారు, అప్పుడు మిమ్మల్ని రక్షిస్తాను అన్నది. రాత్రి సైనికులు నిద్రపోగానే దక్ష, సంయోగిత చిలుకతో రుద్రదేవుడి రాజ్యానికి చేరారు. రాజు తన కొడుకును చూసి సంతోషించి, నన్ను క్షమించు అని వేడుకున్నాడు. దక్ష, పితాజీ, నన్ను ఈ చిలుక కాపాడింది అన్నాడు. రాజు, ఇక నుండి రాజ్యంలో జీవులను చంపడం నిషేధం అని ప్రకటించాడు.
సాధువు, పుత్రా, కొన్ని రహస్యాలు చెప్పడం వల్ల సంకటాలు వస్తాయి. నీవు భార్యకు చెప్పినట్లే ఇప్పుడు నీ వ్యాపారం కష్టంలో పడింది అన్నాడు. సేటు తప్పు తెలుసుకుని భార్యకు వివరించాడు. ధర్మరాజు నారదులతో, హే దేవర్షి, ఇప్పుడు నీ మొదటి ప్రశ్నకు సమాధానం దొరికింది కదా. ఇప్పుడు రెండవ ప్రశ్నకు జవాబు చెబుతాను అన్నారు. యమరాజు, స్త్రీల స్వభావం సున్నితంగా, కరుణామయంగా ఉంటుంది. అంతిమ సంస్కారాల సమయంలో వాతావరణం గంభీరంగా, దున్హకంగా ఉంటుంది. దీన్ని చూసి స్త్రీలు కలత చెంది ఏడ్చేస్తారు. అది మృతుని ఆత్మకు బాధ కలిగిస్తుంది. శ్మశానవాటిక సానుకూల, ప్రతికూల శక్తుల సమ్మేళనం. అక్కడ తాంత్రిక, దైవీయ కార్యాలు జరుగుతాయి. స్త్రీలు అక్కడ ఉంటే భయపడతారు. వారి సున్నితమైన హృదయం వల్ల ప్రతికూల శక్తులు త్వరగా ప్రభావితం చేస్తాయి. అది వారి మానసిక, శారీరక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది అని వివరించారు. నారదులు, హే ధర్మరాజా, మీ నోటి నుండి ఈ జ్ఞానం విని ధన్యుడనయ్యాను. ఈ జ్ఞానాన్ని త్రిలోకాల్లో వ్యాపింపజేస్తాను అన్నారు. మిత్రులారా, ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ కథలో జీవిత సత్యాలు, దయ, ప్రేమ, త్యాగం గురించి ఎంతో నేర్చుకున్నాము. ఈ కథ మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. మన రహస్యాలను రక్షించుకోవడం, ఇతరుల పట్ల దయ చూపడం ఎంత ముఖ్యమో. ఈ కథ విన్న ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషం, శాంతి నిండాలని కోరుకుంటున్నాను. మీ ఇంట్లో దుఃఖం, దారిద్ర్యం తొలగి సుఖసంతోషాలు వెల్లివిరియాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఈ కథ మీకు నచ్చితే కామెంట్లలో జై శ్రీహరి విష్ణు, జై భోలేనాథ్ అని తప్పక రాయండి. మీ ప్రేమ, ఆదరణ మాకు చాలా విలువైనవి. ఇలాంటి ఎమోషనల్, జ్ఞానవంతమైన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ మాకు ప్రోత్సాహాన్ని, శక్తిని ఇస్తుంది. మీ అందరి ఆశీస్సులతో మరిన్ని అద్భుత కథలతో మీ ముందుకు వస్తాము. చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్తే.